ఇవాళ దక్షిణాది జాయింట్ యాక్షన్ కమిటీ మరియు బహుజన్ స్టూడెంట్ ఫెడరేషన్, అలాగే మాదిగ విద్యార్థి సంఘాలు ఎవరైతే ఉన్నారో, ఉస్మానియా యూనివర్సిటీ నుండి ప్రాతినిధ్యం వహిస్తున్న వివిధ విద్యార్థి సంఘాల నాయకులు, ప్రధానంగా ఇవాళ వర్గీకరణ చట్టము అనేదాన్ని మేము స్వాగతిస్తున్నాం. అవుట్ రైట్గా ఈవెన్ మందకృష్ణ గారు కూడా కొంత ఆయన అసంతృప్తిగా ఉన్నా మేము మాత్రం సంతృప్తిని వ్యక్తం చేసిన పూర్తి స్థాయిలో రేవంత్ రెడ్డి ప్రభుత్వాన్ని వందకు రెండు వందల శాతం సమర్థించడం వర్గీకరణ చట్టం విషయం. ఎందుకు సమర్థించడం అంటే అది మాదిగలకు మరియు మాదిగ ఉపకులాలకి నైన్ పర్సెంట్ రెండు వేల పదకొండు జనాభా లెక్కల ప్రకారంగా పదకొండు శాతము జనాభా ఉంది, పదకొండు శాతం అవకాశాలు ఇచ్చారు. ప్లస్ ఉపకులాలకి ఇంకా సెవెన్ పాయింట్ ఫైవ్ పర్సెంట్ ఉంది కాబట్టి ఆ సెవెన్ ఫైవ్ పర్సెంట్ కూడా ఇచ్చారు కాబట్టి nine point seven five percent మాదిగలకు ఇచ్చారు కాబట్టి దాన్ని స్వాగతించడం. కానీ మాకు ఓన్లీ పేపర్ మీద చట్టాలు, పదవులు మాత్రం మా సోదరులకు. పేపర్ మీద వర్గీకరణ చట్టం మాత్రం మాకు వచ్చింది, కానీ group one, group two, group three, group fourth పదవులు మాత్రం వర్గీకరణ ఆర్డినెన్స్ తేని కారణంగా మాకు పదవులు వచ్చే అవకాశాలు తక్కువ. అనుకున్న జనాభా ప్రకారంగా మాకు పదవులు రాలే.
ఇంద్ర.
మరి రేపు చూస్తాం, రిజల్ట్ వచ్చింది కానీ మా వాళ్ళకి ఎంతమందికి మాదిగలకు అవకాశం వచ్చిందని దాన్ని రేపు లెక్కల బట్టి తేలుతుంది. గ్రూప్ వన్లో ఎంతమంది వచ్చిండ్రు, గ్రూప్ టూలో గ్రూప్ త్రీలో ఎంతమంది వస్తారనేది. అయితే ఇవాళ చాలా స్పష్టంగా మేము చెప్తున్నాము, మాలలకు మేము వ్యతిరేకం కాదు. మాలలకు పదవులు వస్తా అంటే దాన్ని మేము వ్యతిరేకించట్లేదు. వివేక్ వెంకటస్వామికి మంత్రివర్గం మంత్రి మంత్రి ఇవ్వడాన్ని స్వాగతిస్తాం, కానీ మాలలకు.